ఇంకా నాకు జమీల్ యూనివర్సిటీ డాక్టరేట్ ఇచ్చింది. నాకు డాక్టరేట్ ఏం లేదు కనుక నేను గౌరవప్రదంగా భావిస్తాను. డాక్టరేట్ ఏం లేదు సార్.
డెఫినెట్లీ మేము ఊహిస్తాం సార్, నేను ఆశిస్తున్నాను మీకు డాక్టరేట్ రావాలని.
విషయం ముందుగా చెప్పాలి కదా, నేను డిస్క్లైమర్ చెప్పాలి కదా, లేకుంటే డాక్టర్గా నేను మెడికల్ డాక్టర్ని కాదు, ఇటు పక్కన ఎడ్యుకేషన్ డాక్టర్ని కాదు కనుక ఒకటి మాత్రం సామాజిక డాక్టర్గా మాత్రం నాకు నయం అనుకుంటా.
Okay, right sir.
ఎందుకంటే యాభై ఏళ్ల జర్నలిజం ఉంది. మీరు delimitation గురించి కొన్ని వాస్తవాలు అకాడమిక్గా మాట్లాడుకోవాలి మనం.
అవునండి.
యాక్చువల్గా నైన్టీన్ ఫిఫ్టీ వన్లో కన్నా ముందు అంటే ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూలో ఫస్ట్ జనరల్ ఎలక్షన్ జరిగినాయి.
Yes
అంతకన్నా delimitation యాక్ట్ మొట్టమొదటిది రాజ్యాంగం ఏర్పడిన తర్వాత delimitation యాక్ట్ ఒకటి చేసుకుంది. ఎన్ని పార్లమెంట్ సీట్లు ఉండాలి మనకి? ఇంకా బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ యాక్ట్ ప్రకారం పార్లమెంట్ సీట్లు ఉన్నాయి, గతంలో ప్రావిన్సెస్ ఉండేవి. ఇండియా బ్రిటిష్ ఇండియాలో మాత్రం ఎన్నికలు జరిగేవి. మనకు హైదరాబాద్ స్టేట్ లాంటిది ఉన్నది, నైజాం, అట్లాగే Mysuru state ఉంది.
yes
వీటిలో ఎన్నికలు ఏం లేవు. కనుక మొట్టమొదటిగా ప్రజాస్వామికరణ జరిగిన తర్వాత మన దేశంలో delimitation యాక్ట్ ఫస్ట్ ఏం చెప్పిందంటే యాభై ఒకటి యాభై రెండు సార్వత్రిక ఎన్నికలకు ముందు చేసిన దానిలో నాలుగు వందల ఎనభై తొమ్మిది సీట్లే ఉన్నాయి. ఇప్పటిదాకా ఐదు వందల నలభై మూడు సీట్లు పార్లమెంట్కి నాలుగు వందల ఎనభై మూడు సీట్లు ఉన్నాయి.
yes
అంటే అప్పటికే హైదరాబాద్ స్టేట్ కలిసింది, జమ్మూ కాశ్మీర్ కలిసింది, జునాగఢ్ కూడా కలిసింది. కానీ అప్పటికి సిక్కిం లేదు మన దానిలో, ఆ మనకు పుదుచ్చేరి లేదు మన దానిలో, అప్పటికి గోవా కలవలేదు. కలవని దానిలో అప్పటికి ఫోర్ ఎయిటీ నైన్ సీట్స్ ఉన్నాయి. మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికల కన్నా ముందు ఈ delimitation యాక్ట్ లో ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి delimitation జరుగుతాయని మనం రాసుకున్నాం.
ఓకే.
అదే ప్రకారం యాభై ఒకటిలో ఒకసారి జరిగింది, అరవై ఒకటిలో ఒకసారి జరిగింది. అంటే జరిగిన తర్వాత ఐదేళ్ళ నాలుగైదేళ్లకు కానీ అమల్లోకి రాదని మళ్ళీ డెబ్బై ఒకటిలో ఒకసారి జరిగింది.
Yes
వరుసగా మూడు సార్లు పది పది సంవత్సరాలకు ఒకసారి జరిగింది.
G
చివరిసారిగా అప్పుడు అంటే డెబ్బై ఒకటిలో జరిగిన దానిలో డెబ్బై ఒకటి జనాభా లెక్కలు తీసుకొని డెబ్బై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది అది. తర్వాత ఆ డెబ్బై ఒకటిలో ఏమైందంటే సరిగ్గా ఇదే ఇప్పుడు ఏ పరిస్థితి ఉందో ఇదే పరిస్థితి ఆనాడు వచ్చింది. ఏమనంటే ఉత్తరాది జనాభా అమ్మెల్యే అప్పుడు మనకి యాక్చువల్గా యాభై ఒకటి యాభై రెండులో పదిహేడు కోట్ల పదిహేడున్నర కోట్ల ఓటర్లు మాత్రమే ఉండేవాళ్ళు. మొత్తం దేశంలో ముప్పై మూడు కోట్ల మంది జనాభా మాత్రమే ఉండేది. కనుక ఆనాడు పదిహేడు కోట్ల మందికి నాలుగు వందల ఎనభై తొమ్మిది స్థానాలు చేశారు. అరవై ఒకటి తర్వాత మనకు ఈ స్థానాలు ఐదు వందల డెబ్బై తొంభై నుంచి ఇంకొక పది పెరిగినాయి. ఎప్పుడైతే డెబ్బై ఆరు delimitation తర్వాత డెబ్బై ఒకటి delimitation యాక్ట్ లో డెబ్బై ఆరు తర్వాత మనకు ఐదు వందల నలభై మూడు స్థానాలు అప్పటి నుంచి ఉన్నాయి. ఇక అవి మారలే, ఐదు వందల నలభై మూడు స్థానాలు డెబ్బై ఆరు delimitation ఉన్నాయి అప్పటి నుంచి మనకు. తర్వాత ఏమైందంటే డెబ్బై ఒకటిలో ఈ వివాదం ఏమొచ్చిందంటే అప్పటికే మనకు అరవై ఏడు నుంచి దేశవ్యాప్తంగా ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు చాలు అనే ఒక దాన్ని పాటించడం మన కుటుంబ నియంత్రణ.
yes.
దాంతో మెల్లమెల్లగా దక్షిణ భారతదేశంలో జనాభా అప్పుడే నియంత్రణ మొదలైంది, ఉత్తర భారతదేశంలో అప్పటి నుంచి పెరుగుతున్నది.
yes
అప్పుడు ఏమైందంటే సెవెంటీ సిక్స్ జనాభా లెక్కలు దాని ప్రకారం మనం సెవెంటీ వన్ ప్రకారం చేసుకుంటూనే ఈ అసమానతలు తొలగాలంటే ఇవి దీన్ని ఫ్రీజ్ చేయాలి, నియోజకవర్గాల పునర్విభజన ఫ్రీజ్ చేయాలని ఆనాడే మనం నైన్టీన్ సెవెంటీ వన్ యాక్ట్ ప్రకారం సెవెంటీ సిక్స్ లో జరిగిన దాని ప్రకారం ఇరవై ఐదేళ్ల దాకా, సెవెంటీ సిక్స్ అంటే రెండు వేల ఒకటి దాకా మనం ఫ్రీజ్ చేసుకున్నాం అప్పుడు. అందుకని మీరు ముప్పై ఏళ్ళు delimitation లేదు మనం, ఎనభై ఒకటి తొంభై ఒకటి లేదు.
yes
కానీ రెండు వేల ఒకటిలో మళ్ళీ delimitation యాక్ట్ మళ్ళీ కొత్తగా తయారైంది. అప్పుడు ఏం చేశారంటే నైన్టీన్ నైన్టీ వన్ జనాభా ప్రకారం ఇవి చేస్తానని. అప్పుడు నేను ఢిల్లీ దాకా వెళ్ళాను.
అప్పటికి నేను దీని మీద delimitation పనిచేస్తున్న వాడిగా ఢిల్లీలో ఒక అభ్యంతరం ఏం పెట్టారంటే, ఈ delimitation యాక్ట్ సభ్యుల ముందు, delimitation యాక్ట్ లో సభ్యులు చాలా హుందాగా ఉంటారు, చాలా దేశవ్యాప్తంగా అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ ముందు పెట్టింది ఏంటంటే, అయ్యా తొంభై ఒకటి యాక్ట్ ప్రకారం తొంభై ఒకటి జనాభా లెక్కల ప్రకారం చేస్తే ఇంకొక రెండేళ్ళు ఆగండి, రెండు వేల ఒకటి జనాభా లెక్కలు వస్తాయి కదా, అప్పుడు చేస్తే బాగుంటుందని. రెండోది, రెండు వేల ఒకటి జనాభా లెక్కలు విత్ ఇన్ the state పాటించాలి, కానీ రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం కనుక delimitation చేస్తే రా దక్షిణాది రాష్ట్రాలకు చాలా అన్యాయం జరుగుతుంది అనే దాని మీద నేను ప్రస్తావించాను. అప్పుడు నిజంగా చెప్పాలంటే నాలాంటి వాళ్ళు చాలా మంది పోవచ్చు, నేను ఒక్కడి గొప్పతనం అని. కానీ ఆనాడు మళ్ళీ ఏం చేశారంటే రెండు వేల ఒకటి జనాభా లెక్క బదులు డెబ్బై ఒకటి లెక్కనే డెబ్బై ఒకటి జనాభా లెక్కనే తీసుకొని delimitation చేశారు. ఆనాడు చేసుకుంటూ విత్ ఇన్ the state అంటే ఐదు వందల నలభై మూడు స్థానాలు అట్లాగే ఉంచి విత్ ఇన్ the state మాత్రమే ఈ delimitation చేయాలని చెప్పారు. ఉదాహరణకు అప్పుడు నలభై రెండు సీట్లు మన పార్లమెంట్ సీట్లు మన ఆంధ్రప్రదేశ్ నుండి, మనకు లెక్కలు అర్థం కావడం చెప్తున్నారు, నలభై రెండు అట్లాగే ఉంచారు, ఒకటి పెంచలేదు.
యా
కానీ ఏం చేశారంటే రెండు వేల ఒకటి తర్వాత జరిగిన దానిలో విత్ ఇన్ the state పంచుతాం.
మాదే.
అప్పుడు ఏమైంది, మనకు హైదరాబాద్ గతంలో రెండు ఉండే, హైదరాబాద్ సికింద్రాబాద్ రెండే ఉండే, కానీ మొత్తం జనాభాను విడదీసి లెక్క ప్రకారం చేస్తే ఏమైందంటే మనకు మల్కాజ్గిరి పెరిగింది.
ఎస్
అట్లెందుకు శ్రీకాకుళంలో తొమ్మిది స్థానం పన్నెండు స్థానాలు ఉంటే తొమ్మిది కూర్చోబడ్డాయి అసెంబ్లీ స్థానాలు, అసెంబ్లీ కూడా చేశారు.
yes
delimitation act only పార్లమెంట్కే కాదు, అసెంబ్లీ పార్లమెంట్.
assembly yes yes
అట్లా పన్నెండు స్థానాలు ఆంధ్రలో నష్టపోయి తెలంగాణలో కూడా వరంగల్ లాంటి చోట్ల పదమూడు మంది పన్నెండు అయినాయి నష్టపోయి, ఆదిలాబాద్ తొమ్మిది పది పెరిగినాయి. ఇవన్నీ కూడా జనాభా కేంద్రీకృతమైన చోట. ఇప్పుడు నేను కేవలం ఉత్తర భారత దక్షిణ భారతదేశ పంచాయతీ కాదు ఇది, మన విత్ ఇన్ the state కూడా జనాభా ఆక్టోబస్ లాగా పెరిగే నగరాలు కూడా విస్తరించడం వల్ల ఇక్కడ కూడా పెరిగింది.
yes.
ఉదాహరణకు ఆ పన్నెండు పోతే ఇది మన ఆంధ్రలో, తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ స్టేట్లో, అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒకటే ఉండే కానీ రంగారెడ్డి జిల్లాలో ఎనిమిది ఐదు సీట్లు ఉంటే పద్నాలుగు అయినాయి, తొమ్మిది సీట్లు పెరిగింది.
ఎస్ assembly
అంటే ఇట్లా మనకు అసమానతలు కూడా పెరిగే అవకాశం ఉంది. కానీ ఆనాటి నా నా మాలాంటి వాళ్ళ విన్నపం మన్నించి మళ్ళీ ఇరవై ఐదేళ్ల దాకా delimitation ఉండదని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది.
ఓకే
అప్పుడు వాజ్పేయి గారు ఉన్నారు, డెబ్బై ఒకటి ఇందిరాగాంధీ గారు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఉన్నారు. ఇక్కడ ఉత్తరాది దక్షిణాది కాంగ్రెస్ కు లేకుంటే బీజేపీ కాంగ్రెస్ కు రాష్ట్రాలు పంచాయతీ కాదు. ఒక రాజు ఏంటంటే దక్షిణాది రాష్ట్రాలు దక్షిణ మన కుటుంబ నియంత్రణ పాటిస్తున్నాయి, ఎక్కువ ఎక్కువ పాటించినాయి.
yes.
దానివల్ల జనాభా ఇక్కడ ఇంకా స్థిరీకరణ జరగలేదు. స్థిరీకరణ అంటే పుట్టుకలు చావులు సమానం అవడు కాలే. కానీ ఉత్తర భారతదేశంలో బాగా పెద్ద ఎత్తున జనాభా విస్ఫోటనం లాగా పెరిగి చాలా పెద్ద ఎత్తున వచ్చింది.
yeah. yeah
Uttar Pradesh ఉదాహరణ మీకు చెప్తున్నారు కదా జమీల్ గారు, ఉత్తరప్రదేశ్లో మొదలు ఎనభై ఐదు సీట్లు ఉన్నాయి.
yes
Uttarakhand విడిపోయిన తర్వాత ఎనభై ఐదే పట్టుపోయింది. అట్లాగే బీహార్లో యాభై నాలుగు సీట్లు ఉండే, మళ్ళీ జార్ఖండ్ విడిపోయిన తర్వాత అటు ఇటు కొన్ని పోయినాయి. మధ్యప్రదేశ్లో కూడా ఆయన నలభై ఐదు సీట్లు ఉండే, మళ్ళీ మధ్యప్రదేశ్ మనకు ఛత్తీస్గఢ్ విడిపోయిన తర్వాత తక్కువైనాయి. కానీ ఇప్పుడు మనం ఒక మాట అనుకోవాల్సింది ఏంటంటే దక్షిణాది ఉత్తరాది పంచాయతీ కాదు ఇది. సీట్లు నష్టపోతే మన ఐదు రాష్ట్రాలే కాకుండా, అది అంటే పుదుచ్చేరి పెద్ద నష్టపోయేది ఏముండదు, ఒకటే సీటు ఉంది, ఒకటే సీటు ఉంది దానికి.
yes
మనకు అండమాన్ నికోబార్ ఒకటే ఉంటది. కానీ ఇక్కడ మధ్య ఏంటంటే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మన కర్ణాటక, కేరళతో పాటు దక్షిణ ఉత్తరాదిలో కూడా సీట్లు నష్టపోతాయి. దాన్ని బాగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దక్షిణాది ఉత్తరాది పంచాయతీ చూడదు.
Okay,
పంజాబ్ ఒకటి పోతుంది, హర్యానా ఒకటి పోతుంది, పశ్చిమ బెంగాల్ నాలుగు సీట్లు కోల్పోతుంది, ఇట్లా మహారాష్ట్ర రెండు సీట్లు కోల్పోతుంది. ఇట్లా చూసుకుంటే మనకు ఉత్తరాది దక్షిణాది పంచాయతీ కాదు ఇది. ఎక్కడైతే జనాభా నియంత్రణ జరిగిందో అక్కడ సీట్లు కోల్పోయే అవకాశం ఉంది.
yes
ఎక్కడైతే జనాభాను పెంచుకున్నారో అక్కడ సీట్లు పెరిగే అవకాశం ఉంది.
yes
దీన్ని మనము ఈ రెండు విభజనతే కాకుండా ఇవాళ బీజేపీ కూడా రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల తర్వాత మన మన జనాభా లెక్కల తర్వాత చేయమని ఉంది కదా, ముప్పై ఏళ్ళ తర్వాత, ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత, రెండు వేల ఇరవై ఒకటి తర్వాత కనుక ఇప్పుడు రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు జరగాల్సి ఉండే, జరగలే. రేపు రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కలు జరిగితే ఆ తర్వాత జరిగే పరిణామాల గురించి హెచ్చరిక ఘంటారవం మోగిస్తున్నాం మనందరం కూడా. కనుక దయచేసి బీజేపీకి మిగతా బీజేపీ ఇతర పక్షాలకు పోటీ అను, లేకపోతే దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం పోటీ అని చూడొద్దు.
yes okay
దీన్ని ఇది నేను ఒక స్థూలంగా చెప్తున్నాను. ఎట్లా నష్టం అవుతుంది దీని పరిష్కారం కూడా నేను రెండో రౌండ్ లో చెప్తాను.
ఓకే రైట్. ఇప్పుడు ప్రస్తుతం మనం ఒకసారి ప్రసన్న దగ్గర కదా. ప్రసన్న గారు, మీ దగ్గర టోటల్ డేటా ఉంది, మనకు ఎన్ని జనాభా లెక్కల ప్రకారం ఎంతమంది ఏ స్టేట్లలో ఉన్నారు, ఎంతమంది ప్రతినిధులు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే delimitation ప్రాసెస్ ఏదైతే జరుగుతుందో ఆ నేపథ్యంలో మీ దగ్గర ఉన్న డేటా ప్రకారం ఏమంటుంది చెప్పండి సార్.
జమీల్, ఏదైతే మనకు delimitation యాక్ట్ ప్రకారంగా మనకు టూ థౌజండ్ వన్లో జరిగింది. తర్వాత జనాభా లెక్కలు మనకు కరోనా చేయబట్టి జనాభా లెక్కలు చేయలే చేయలేదు.
చేయలేదు.